VHSND module ఎక్కడ ఉంటుందండి? ఈవెంట్స్లో ఉంటుంది. ఈవెంట్స్ మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ VHSND ఈ మాడ్యూల్లోకి వెళ్దామండి. దాని మీద టచ్ చేస్తున్నాను. You have not added any VHSND details for this month. ఈ మంత్లో VHSND details ఏమి మీరు నమోదు చేయలేదు, యాడ్ చేయండి అని చూపిస్తున్నారు. ఓకే, యాడ్ VHSND details దాని మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ VHSNDకి ఎవరెవరు అనేది పార్టిసిపేట్ చేశారనేది మనకి కింద ఇట్లా anganwadi worker, anganwadi helper, ANM ఎవరెవరు పార్టిసిపేట్ అనేది మనము చూపించాలండి. ఓకే, చూపించిన తర్వాత ఇంకా ఈ VHSNDకి బెనిఫిషరీస్ ఎంతమంది వచ్చారనేది ఈ బాక్స్లో టచ్ చేసి ఈ బాక్స్లో నెంబర్ వేసుకోవాలండి. ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంతమంది వచ్చారు, లాక్టేటింగ్ మదర్ ఎంతమంది వచ్చారు, చిల్డ్రన్ ఎంతమంది వచ్చారు, adolescent girl, mothers of children, guardian of children ఎంతమంది వచ్చారనేది ఈ పక్క బాక్స్లో నెంబర్ వేసుకొని కింద నెక్స్ట్ అని ఉంటుంది, నెక్స్ట్ మీద టచ్ చేయాలి. నెక్స్ట్ ఇంకా ఏమేమి డీటెయిల్స్ చూపించాలనేది ఇక్కడ మనకు చూపిస్తుందండి. వ్యాక్సినేషన్ చూపించాలి, సప్లిమెంట్ చూపించాలి, టెస్టింగ్ are checkups చూపించాలి, గ్రోత్ మానిటరింగ్ చూపించాలి, కౌన్సిలింగ్ సర్వీసెస్ చూపించాలి, తర్వాత THR distribution చూపించాలి. ఇవన్నీ ఒక్కొక్కటి మనం చూపించాలంటే పక్కన మనకి ఇట్లా యారో మార్క్స్ ఉన్నాయి చూసారండి, దాని మీద టచ్ చేస్తే మనకి డ్రాప్ డౌన్ బాక్స్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం వ్యాక్సినేషన్ డీటెయిల్స్ చూపించాలంటే ఈ యారో మార్క్ మీద టచ్ చేయాలన్నమాట. ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంతమందికి వ్యాక్సినేషన్ చేశారనేది ఇక్కడ నెంబర్ వేసుకోవాలి. లాక్టేటింగ్ మదర్స్కి ఎంతమందికి వ్యాక్సినేషన్ చేశారనేది నెంబర్ వేసుకోవాలి. చిల్డ్రన్, అడల్ట్స్ అండ్ గర్ల్స్ ఈ బాక్స్లో నెంబర్ వేసుకున్న తర్వాత సప్లిమెంట్స్ చూపించాలి కాబట్టి ఈ పక్కన యారో మార్క్ చూసారండి, యారో మార్క్ మీద టచ్ చేయాలి. టచ్ చేసి ఇట్లా పైకి జరుపుకొని తర్వాత సప్లిమెంట్ దీంట్లో IFA tablet ఎంతమందికి ఇచ్చామనేది ఈ బాక్స్లో వేసుకోవాలి. విటమిన్ ఏ ఎంతమందికి ఇచ్చామనేది ఈ బాక్స్లో వేసుకోవాలి. అలాగే albendazole, calcium, amoxicillin, multivitamin, zinc supplement, iron syrup ఇవి ఎంతమందికి ఇచ్చామనేది ఈ పక్కన బాక్స్లో వేసుకొని తర్వాత టెస్టింగ్ చెకప్స్ ఈ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలంటే ఈ ఆరో మార్క్ మీద టచ్ చేయాలి. దీంట్లో HB testing ఎంతమందికి HB testing చేసామనేది ఇక్కడ నెంబర్ వేసుకోవాలి. తర్వాత బ్లడ్ షుగర్ టెస్ట్ ఎవరికైనా చేస్తుంటే ఎంతమందికి చేసామనేది నెంబర్ వేసుకోవాలి. ANC checkups ఏమైనా జరుగుంటే కనుక ఎంతమందికి జరిగిందనేది పక్కన ఈ బాక్స్లో నెంబర్ వేసుకోవాలి. నెంబర్ వేసుకున్న తర్వాత గ్రోత్ మానిటరింగ్ అని ఉంది కదండి, పక్కన యారో మార్క్ ఉంది కదా, యారో మార్క్ మీద టచ్ చేస్తున్నాను. దీంట్లో ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంతమందికి గ్రోత్ చూశారు ఈ VHSNDలో అనేది ఈ బాక్స్లో నెంబర్ వేసుకోవాలి. ఆ బాక్స్ మీద టచ్ చేసి తర్వాత చిల్డ్రన్ ఎంతమందికి గ్రోత్ చూసారు అనేది ఈ బాక్స్లో నెంబర్ వేసుకోవాలి. అడల్ట్స్ అండ్ గర్ల్స్ వీరు చూసుంటే కనుక ఎంతమంది చూసారు అనేది ఈ బాక్స్లో నెంబర్ వేసుకోవాలి. ఆ తర్వాత కింద కౌన్సిలింగ్ సర్వీసెస్ అని చూసారండి, ఈ పక్కన యారో మార్క్ ఉంది, యారో మార్క్ మీద టచ్ చేస్తే మనకి ఈ కౌన్సిలింగ్ అనేది, కౌన్సిలింగ్ సర్వీసెస్ అంటే ఏ ఏ పాయింట్స్ మీద కౌన్సిలింగ్ చేశారనేది ఇక్కడ మనము చూపించాల్సి ఉంటుంది. ఫుల్ ఇమ్యునైజేషన్ దీని మీద కౌన్సిలింగ్ ఇచ్చుంటే కనుక పక్కన ఈ బాక్స్ మీద టిక్ పెట్టుకోవాలి. ఒక టచ్ చేస్తున్నాను.
చూసారా, టిక్ పడింది అక్కడ. తర్వాత విటమిన్ ఏ సప్లిమెంటేషన్ మీద, ఫుడ్ ఫోర్టిఫికేషన్ మీద, ఇంపార్టెన్స్ ఆఫ్ మైక్రోన్యూట్రియంట్స్ మీద, తర్వాత డీవార్మింగ్ మీద, తర్వాత ఎడ్యుకేషన్ ఫర్ గర్ల్స్, ఈ విధంగా ఏ ఏ పాయింట్ల మీద వారికి కౌన్సిలింగ్ ఇచ్చామనేది మనం టిక్కులు పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా పైకి జరుపుకున్న తర్వాత లాస్ట్లో టిహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ ఉందండి. పక్కన యారో మార్క్ మీద టచ్ చేస్తున్నాను. దీన్ని ఇట్లా పైకి జరుపుకుంటే ప్రెగ్నెంట్ ఉమెన్ టిహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్, ఈ VHSND రోజున ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఏమైనా టిహెచ్ఆర్ ఇచ్చుంటే కనుక ఈ నెంబర్ ఇక్కడ వేసుకోవాలి. లాక్టేటింగ్ మదర్స్కి ఇచ్చుంటే ఈ బాక్స్లో నెంబర్ వేసుకోవాలి. చిల్డ్రన్స్ ఎంతమందికి టిహెచ్ఆర్ ఇచ్చుంటే ఈ బాక్స్లో నెంబర్ వేసుకోవాలి. అడల్ట్స్ అండ్ గర్ల్స్ ఇచ్చుంటే ఈ బాక్స్లో నెంబర్ వేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో ప్రొసీడ్ అని ఉంటుంది. ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. ప్రొసీడ్ మీద టచ్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ అడుగుతుంది ఇక్కడ. Please check the information thoroughly before submitting. Submit చేసే ముందు మరొకసారి చెక్ చేసుకోమని చెప్తున్నారు. ఇక్కడ డేట్ కరెక్ట్గా వేసామా లేదా, పార్టిసిపెంట్ కరెక్ట్గా వచ్చారా లేదా, VHSND activities ఇవన్నీ కరెక్ట్గా వేసామా లేదా, అన్నీ ఓకే అనుకుంటే కనుక లాస్ట్లో సబ్మిట్ అని టచ్ చేయండి. సబ్మిట్ అని టచ్ చేస్తే సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుంది.